నేను ఒక్కటి అడుగుతాను చెప్పు సహస్ర, నీకు ఫేవరెట్ డ్రెస్ ఉంటుంది కదా, అది కాటన్తో చేసిందా లేకపోతే బంగారంతో చేసిందా అనేది కాదు కదా. కూడా అంతే. ఈ ప్లేట్ ఎందుకో నాకు బాగా ఇష్టం, ఎందుకు ఏంటి అని అడిగితే జవాబు చెప్పడం కాస్త చాలా కష్టం. పద్మాక్షి, విహారీ, సహస్ర అంతే, దానికి నోటికొచ్చిందల్లా అడుగుతూ ఉంటుంది. నీకు ఎలా తినబుద్దయితే అలా తినేసేయ్ అని చెప్పేసి విధంగా పద్మాక్షి లక్ష్మి భోజనం వడ్డిస్తుండగా, అమ్మ ఈరోజు నేను ముంబైకి వెళ్ళాలని చెప్పేసి విధంగా అంటుండగా, ఏంటి నాన్న ఈరోజే ఊరికి పోవాలని చెప్పేసి అనుకుంటున్నావేంటి బావా, మనం తిరిగేదంతా చాలా ఉంది, షాపింగ్ చేయాలి, మరి నువ్వు ముంబైకి వెళ్తాను అటు వెళ్తానని చెప్పేసి అంటున్నావేంటి బావా అని చెప్పేసి సహస్ర జస్ట్ 2-3 డేసే సహస్ర అని చెప్పేసి అంటుండగా, ఆఫీస్ పని అర్జెంటుగా ముంబైకి వెళ్ళాలి అనుకుంటున్నాడు, నాకు తెలియని ఆఫీస్ పని ఏంటి అని చెప్పేసి అంబిక ఆలోచిస్తూ, నాకు తెలియకుండా ఆఫీస్ ప్లాన్ చేస్తున్నాడా లేకుంటే అతన్ని చెప్పడంలో అబద్ధమేమైనా ఉందా అని చెప్పేసి అంబిక ఆలోచిస్తూ వస్తుంది. విహారీ కంగ్రాస్ రా, నీకు చాలా రోజుల నుంచి ఇష్టమైన ప్రాజెక్ట్ నీకే వచ్చిందట కదా. అవునత్త, thank you, thank you so much అని చెప్పేసి విహారీ కంగ్రాట్స్ బావ అని చెప్పేసి సహస్ర అంటుండగా, thank you అని చెప్పేసి విహారీ అంటుండగా, ఆ ప్రాజెక్టుని గుప్పట్లు పెట్టుకొని అధికారంలో ఉన్న విహారిని సింహాసనం మీద తోసేయాలని చెప్పేసి అనుకున్నది అవ్వలేదు అని చెప్పేసి అంబిక అనుకుంటుండగా, నాకు తెలుసు బావా నువ్వు చాలా పర్ఫెక్ట్ అని చెప్పేసి సహస్ర పట్టుకున్నావంటే నువ్వు వదిలిపెట్టవు బావా అని చెప్పేసి సహస్ర అంటుండగా, లక్ష్మి వైపు ఇక విహారి చూస్తూ ఒక్క విషయంలో తప్ప అని చెప్పేసి మనసులో అనుకుంటూ వస్తున్నావు బావా అని చెప్పేసి సహస్ర అంటుండగా, పట్టుకున్నవన్నీ కలకాలం పట్టుకోవడం చాలా అసాధ్యం అని చెప్పేసి విహారి అంటుండగా, అదేం కాదు బావా, అనుకున్నదల్లా పట్టుకోవడం గ్రేటు, అది అన్ని విషయంలో జరగదు సహస్ర అని చెప్పేసి విహారి
అన్ని గురించి మాట్లాడుతున్నావు బావా, అది అన్ని విషయానికి వర్తిస్తుంది, అది జీవితానికైనా సరే ప్రాజెక్టు విషయంలో అయినా సరే. ఏమో బావా నువ్వు ఏం మాట్లాడితే నాకు ఏ మాత్రం అర్థం కాదు అని చెప్పేసి సహస్ర.
అయినా ఈ ప్రాజెక్ట్ రావడానికి మెయిన్ రీజన్, ఆ మెయిన్ రీజన్ ఒక అమ్మాయి, ఆ అమ్మాయి వల్లే ఈ ప్రాజెక్ట్ వచ్చిందని చెప్పేసి అంటుండగా, వీడేంటిని ఇక లక్ష్మిని హైలైట్ చేస్తున్నాడు అని చెప్పేసి అంబిక మనసులో అనుకుంటే, నేను లక్ష్మిని ఎలాగైనా బయటికి గెంటేయాలనుకుంటే విహారి దగ్గర ఈ లక్ష్మి చాలా మార్కులు కొట్టేస్తుందని చెప్పేసి అనుకుంటూ లక్ష్మి ఇంట్లో హైలైట్ అయిపోతుంది, ఎలాగైనా నెమ్మదిగా లక్ష్మిని బయటికి పంపించాలని చెప్పేసి అనుకుంటుండగా, అయినా విహారీ ఆఫీస్ విషయాలు ఇంట్లో ఎందుకులే అని చెప్పేసి అంటూ మాట్లాడుకుందాంలే అని చెప్పేసి అంటుండగా, విహారీ ఏదో చెప్పబోతుంటే ఎందుకు
అడ్డుపడుతున్నావు అల్లుడు అని చెప్పేసి అంటూ టైం వచ్చినప్పుడు చెప్తాను తాతయ్య అని చెప్పేసి అంటుండగా సరే మాటలతోనే కబుర్లు అయిపోతున్నాయి, భోజనం చేయండి అని చెప్పేసి అందరు కలిసి భోజనం చేసి ఇక చేతులు కడుక్కొని వెళ్ళిన తర్వాత అప్పుడు పండు లక్ష్మితో, లక్ష్మమ్మ విహార్ బాబు తిన్న ప్లేటు నేను కిచెన్లోకి పెడతాను, తర్వాత మీరు మీ రూమ్లోకి తీసుకెళ్ళండి అని చెప్పేసి పండు లక్ష్మితో చెప్తాడు. అనుకున్న భోజనం ఇందులోనే చేయాలి కదా లక్ష్మమ్మ అని చెప్పేసి అంటుండగా అవునని చెప్పేసి ఈ విధంగా లక్ష్మి అంటుంది. ఇక నియమ నిష్టలతో పూజ చేస్తున్న ఆయనకున్న గండం తొలగిపోయేలా చేయి తల్లి అని చెప్పేసి అమ్మవారి దగ్గర వేడుకుంటూ ఉంటుంది లక్ష్మి.
విహారి తిన్న ప్లేట్లోనే భోజనం చేస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక సహస్ర మాత్రం లక్ష్మిని ఎలాగైనా ఇంట్లో నుంచి గెంటేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. బావలేని టైంలో చూసుకొని గెంటేయాలి, ఎందుకంటే లక్ష్మికి ఇక విలువనిస్తున్నాడు, తన ప్రాణాలు కాపాడింది, తన అమ్మ ప్రాణాలు కాపాడిందని చెప్పేసి చాలా గౌరవంగా చూస్తున్నాడు కాబట్టి ఎలాగైనా బావ వెళ్ళిన తర్వాత లక్ష్మిని గెంటేయాలని చెప్పేసి సహస్ర అనుకుంటూ ఉంటుంది. ఇక బావ ఈరోజు ముంబైకి వెళ్తున్నాడు కాబట్టి లక్ష్మిని గెంటేయడానికి ఇదే కరెక్ట్ టైం అని చెప్పేసి సహస్ర అనుకుంటూ ఉంటుంది. ఈలోపు భోజనం చేస్తున్న లక్ష్మి దగ్గరికి సహస్ర వస్తుంది. డోర్ కొడుతూ ఉంటుంది. లక్ష్మి తలుపు తీ, సహస్రమ్మ వచ్చిందని చెప్పేసి కంగారు పడుతూ డోర్ తీస్తుంది. ఏంటమ్మా అని చెప్పేసి అంటుండగా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కావాలి అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటూ, మరీ అంత షాక్ అవ్వకు, నేను అన్నది నువ్వు విన్నది నిజమే అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటూ, కొంపలు కూర్చే రకాలు ఈ ఇంట్లో ఉండడానికి వీలేదు అని చెప్పేసి సహస్ర అంటుండగా ఇంకా నన్ను అనుమానిస్తున్నారా అని చెప్పేసి లక్ష్మి అంటూ,
ఇంకా మీకు అన్యాయం చేస్తున్నారా అనుకుంటున్నారా అని చెప్పేసి లక్ష్మి అంటుండగా మా బావ మీద నాకు నమ్మకం ఉంది కానీ నీ మీద నమ్మకం లేదు అని చెప్పేసి సహస్ర అంటుడు. నువ్వు చెప్పేది నిజాలు అబద్ధాలు నాకు అనవసరం, నీ వల్ల ఇంట్లో ఏం జరుగుతుందని నాకు ఒకటే టెన్షన్ అని చెప్పేసి అంటూ ఉంటుంది సహస్ర.
ఎప్పుడు నా బావను నీ ఒళ్ళో
వేసుకుంటున్నావని చెప్పేసి భయపడుతూ కూర్చోవడం నా వల్ల కాదని చెప్పేసి అంటూ చూడు మా బావ ఈరోజు ముంబైకి వెళ్తున్నాడు, ఇక బావ వెళ్ళే సమయంలో 10 నిమిషాలలో నువ్వు కూడా పెట్ట సర్దుకొని వెళ్ళిపోవాలని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. లేకుంటే నీ అంతు చూసి నీ ప్రాణం తీసి నేను అంతకురాలు అవుతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది సహస్ర. వెళ్తుండగా సడకున మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది. అది విహారీ ప్లేట్ను ఒక్కసారి గుర్తు చేసుకుంటుంది. ఒక్కసారి జరిగివే అని చెప్పేసి లక్ష్మి గదిలోకి వచ్చేసరికి విహారీ తిన్న ప్లేట్ ఉంటుంది కదా, అది చూసి సహస్ర షాక్ అయిపోయి, బావ ప్లేటు ఇక్కడెందుకుందే అని చెప్పేసి అంటుండగా కంగారు పడుతూ ఉంటుంది లక్ష్మి. అడిగేది నిన్నేనే, బావ ప్లేటు ఇక్కడెందుకుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది సహస్ర. బావ ప్లేట్లో నువ్వు తింటున్నావా? అడిగేది నిన్నే, బావ ప్లేటు ఇక్కడ ఎందుకు ఉంది, అందులో నువ్వెందుకు తింటున్నావే అని చెప్పేసి అంటుండగా ఈలోపు పండు వస్తాడు. పండు ఆ ప్లేటును చూసి షాక్ అయిపోతాడు. అది అది అని చెప్పేసి కంగారుతో లక్ష్మి అంటుండగా అడిగేది నిన్నే, సమాధానం చెప్పవేంటి అని చెప్పేసి సహస్ర అంటుండగా అమ్మో లక్ష్మమ్మ దొరికినట్టుంది, ఎలా కవర్ చేయాలి అని చెప్పేసి పండు ఆలోచిస్తూ ఉంటూ, భలే అమ్మగారు అలాంటి ప్లేట్లు ఒకటే ఉందా ఏంది, నాలుగైదు ఉన్నాయి అమ్మగారు అని చెప్పేసి పండు అంటూ, ఏర్పాలేసుకున్న ప్రతి అమ్మాయిది నా పిల్లమే అన్నట్టుగా విహార్ బాబు తిన్న ప్లేటు అది ఎలా అవుతుంది అమ్మగారు అని చెప్పేసి పండు విధంగా అంటూ ఉంటే, అయితే అది బావ ప్లేటు కాదా? కాదని కదా చెప్పేది అమ్మగారు, ఇప్పుడే అది కిచెన్లో ఉంది కడిగేసేస్తాను అమ్మగారు అని చెప్పేసి పండు చెప్పింది గుర్తుంది కదా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత చాలా thanks పండు, ఇక విహారి గారి ప్లేట్లో తినడం శాస్త్ర గుర్తుపట్టేసరికి చాలా కంగారు పోయానని చెప్పేసి లక్ష్మి అంటే దొరికిపోవడకుండా ఉండడానికి నేనున్నాను కదా లక్ష్మమ్మ, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి పండు వచ్చాయి విహార్తో బాబుగారితో కలిసి నువ్వు ఊరికి వెళ్ళాలి కదమ్మా అని చెప్పేసి పండు ఎలా వెళ్ళాలి, ఎలా ప్లాన్ చేయాలి, అన్నీ కరెక్ట్గా ప్లాన్ చేసుకో. సరే పండు, సరే అమ్మా నువ్వు భోంచేయి అని చెప్పేసి అంటాడు. అప్పుడు లగేజ్ సర్దుకొని కిందికి వస్తాడు కదా విహారీ, అమ్మ బయలుదేరుతానని చెప్పేసి అంటుండగా ఏంట్రో ఇక హఠాత్తుగా ఊరికి వెళ్తానని చెప్పేసి పెట్ట చేతిలో పెట్టుకొని చెప్తూ ఉంటావు అని చెప్పేసి యమున కొన్ని పరిస్థితులు చక్కదిద్దాలంటే కొన్ని ప్రయాణాలు చేయక తప్పదమ్మా అని చెప్పేసి విహారీ అంటే ఇక్కడికి వెళ్ళి నువ్వు ఏం పరిస్థితులు చక్కదిద్దాలి బావా అని చెప్పేసి సహస్ర అంటుండగా చాలా ఇంపార్టెంట్, నా జీవితంలో అలాంటి ఎప్పుడు ఫేస్ చేయలేదని చెప్పేసి విహారీ అంటే ఒక్కొక్కసారి మనం ఊహించని మార్పులు ఇక అలాంటి దారులు మన జీవితంలో ఎప్పుడో ఒకరోజు వస్తూనే ఉంటాయి. చిన్న మలుపులు అయితే అవి సులువుగా సునాయాసంగా దాటేసుకొని వెళ్ళవచ్చు. పరిచయం లేని దాటడం కొంచెం కష్టం. ఇప్పుడు నీకు ఎదురయ్యే మలుపులు అలాంటి పరిస్థితులైతే నువ్వు దిగ్విజయంగా దాటుకొని వస్తావని నాకు నమ్మకం ఉంది. ఆల్ the best అని చెప్పేసి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక ఆలోచిస్తూ అమ్మ వెళ్ళొస్తా జాగ్రత్త నాన్న అని చెప్పేసి అంటుండగా సహస్ర వచ్చి విహార్ని హగ్ చేసుకుంటుంది. మన పెళ్లి ముంగట ఇక దూరంగా ఉంటున్న సిచ్యువేషన్ బావా ఏదోలా ఉంది అని చెప్పేసి సహస్ర త్వరగా వస్తానులే, అక్కడున్న ప్రాబ్లం క్లియర్ చేసి వస్తానులే అని చెప్పేసి విహారీ అంటే సరే బావ అని చెప్పేసి వెంటనే కార్లు ఎక్కిన తర్వాత పక్కకు వచ్చి ఇక లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది బ్యాగ్ సర్దుకొని. కనుక మా లక్ష్మి నువ్వు కూడా రా, ఇక నా ఫ్రెండ్ వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాడని చెప్పేసి ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఎందుకో భయంగా ఉందండి. నేనున్నాను కదా భయపడకు, ఇంట్లో అబద్ధం చెప్పాలి, ఆ అబద్ధం చెప్పడానికే నాకు భయంగా ఉందండి అని చెప్పేసి లక్ష్మి అనకమా లక్ష్మి ఇప్పుడు మన చుట్టూ ఉన్న ముళ్ళ పొదలలో దాటుకునడానికి చాలా అబద్ధాలు చెప్పావు, ఆ అబద్ధంలో ఇదొకటి అనుకో అని చెప్పేసి విహారీ అంటే మనం ఎవరిని మోసం చేయట్లేదు అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక కాల్ కట్ చేసిన తర్వాత రాజీ అన్న మాటలు విహారీ గుర్తు చేసుకుంటూ ఆదికేశవ్ గారిని బాగు చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే కవర్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వల్ల లక్ష్మితో నాకు పెళ్లి జరిగిందని నిజం చెప్పి ఈ పరిష్కారం ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పేసి విహారీ ఆలోచిస్తూ లక్ష్మి యమున దగ్గరికి వస్తుంది. అమ్మ అని చెప్పేసి పిలుస్తుండగా ఏంటి లక్ష్మి ఏ టైంలో వచ్చావు, నీకు ఒక విషయం చెప్పాలమ్మా అని చెప్పేసి అంటుంది. అప్కమింగ్లో చెప్తుంది లక్ష్మి. మరి ఏం జరగబోతుందో తెలుసుకుందాం, మిస్ కాకండి, లైక్ కొట్టండి.